Hello friends, good morning. ఇవాళ బర్త్డే వ్లాగ్ అయితే ఎట్లెట్లా చేసుకుంటున్నా, ఎన్ని విషెస్లు వచ్చినా, ఏం సంగతి అని అయితే మీకు ప్రతి ఒక్కటైతే వీడియోలో చూపించబోతున్నాను అనమాట. మిస్ కాకుండా చూడాలి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే ఇప్పటిదాకానే లేచిన అనమాట. ఇంకా విషెస్ అయితే బోలెడ్ అంటే బోలెడ్ విషెస్ వచ్చినాయి ఇప్పటికే. ఇంకా డే మొత్తం అయిపోయే లోపు ఎన్ని విషెస్ వస్తాయా అనేది అయితే ఇంకా తెలియదు మొత్తానికైతే. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో టుడే సెలబ్రేషన్స్ ఎట్లెట్లా ఉండబోతున్నాయి అనేది అయితే మీకు చూపిస్తా, మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఇక మా చెల్లి ఏం చేస్తుంది చూడు ఫ్రెండ్స్. హాయ్ ప్రతిష.
ఏంది బ్లాగ్లు పెడుతున్నావా? అబ్బా, హ్యాపీ బర్త్డే అక్క.
Thank you, thank you so much. అబ్బా, ఇగో మా మమ్మీ ఏం చేస్తుందో చెప్పి సాగురు అట్లనే ఆమె బ్రష్ చేస్తుంది. ఇగో మా మమ్మీ ఏమో చెట్లన్నీ కొట్టేస్తుంది అనమాట. చూస్తూ చూపిస్తాడు. చెట్లు ఎందుకు కొట్టేసిందంటే ఎండ సరిగా కొట్టక బట్టలు ఆరతలేవు అనమాట. ఇగో బట్టలన్నీ రెండు రోజులు వర్షం కారణంగా అట్లనే ఉన్నాయి, ఆరలే బట్టలు. అందుకని ఇంకా ఎండ ఎండ సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి బట్టలు ఆరడానికి కోసమని ఇంకా మమ్మీ చెట్లు అడ్డం ఉన్నాయి కదా అని కొంచెం అయితే కొట్టేసింది. డాడీకి అయితే చెట్లు అంటే మస్తు ఇష్టం అనమాట. ఇక మస్తు చెట్లు ఉన్నాయి చూడుర్రి ఇగో ఇక్కడ. ఇక మమ్మీ మమ్మీ ఇటు చూడే, గుడ్ మార్నింగ్. మా మమ్మీ చెట్లు కొట్టేస్తుందని ఏది ఊబెట్టక అంటుంది.
మమ్మీ నాకు మమ్మీ.
ఫ్రెండ్స్, బర్త్డే అని చెప్పేసి షాపింగ్కి అయితే వచ్చినాం అనమాట డ్రెస్ తీసుకోవడానికి. డ్రెస్ అయితే ట్రయల్ చేస్తున్నాను అనమాట, ఎట్లుందా ఏందని చెప్పేసి అయితే ఇంకా.
హాయ్ అనుష, హ్యాపీ బర్త్డే రా చెల్లెమ్మ. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారా. మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు రా.
ఫ్రెండ్స్, నా బర్త్డే సందర్భంగా మన శివ తమ్ముడు అయితే కొన్ని సర్ప్రైజ్ గిఫ్ట్లు అయితే ప్లాన్ చేసిండు. ఏంటంటే ఫస్ట్ అయితే ఇంకా మొక్కను నాటడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మందారం మొక్కనైతే నాటుతున్నాడు అనమాట. బర్త్డే రోజు అట్లా చేయాలని చెప్పేసి. ఇంకా మీరు కూడా ఎవరికైనా చేయాలి అనుకుంటే ఇలా చేయండి ఫ్రెండ్స్. మంచి మెసేజ్ కూడా ఇచ్చిందనమాట తమ్ముడు ఇక్కడ. చూడండి మీరే బర్త్డే సందర్భంగా. Thank you.
Happy birthday my sister. You are my second mother, my most important person. Love you అక్క. You are my బంగారం.
బర్త్డే సందర్భంగా మమ్మీ చేసిన స్పెషల్ వంటకాలు పప్పు చారు, పులిహోర కోసం రసం అన్నమాట. ఇంకా బాస్మతి రైస్, ఆలు రైస్ వండి పెట్టింది ఆల్రెడీ. ఇంకా అది హల్వా, ఆలు కర్రీ, బగారన్నం, పులిహోర. పూజ చేయడానికి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. మనం ప్రసాదాలు అవన్నీ తీసేసుకొని ఇంకా బర్త్డే రోజు అని చెప్పేసి మమ్మీ పూజ చేయడానికి వెళ్దాం మామయ్య వాళ్ళ ఇంటికి అని చెప్పేసి మామయ్య వాళ్ళు గణేష్ని పెట్టుకున్నారు అనమాట ఇంట్లో. అయితే మనమైతే మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాం పూజ చేయడానికి, ప్రసాదాలన్నీ తీసుకొని అట్లనే విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం తీసుకోవడానికి అయితే ఫ్రెండ్స్. మా చిన్న మరదలకైతే జ్వరం వచ్చిందని చెప్పేసి మా చిన్నవాడైతే ఎత్తుకొని వస్తున్నాడు అనమాట మా పెద్ద మమ్మీ దగ్గరికి. అందుకే డల్గా ఉంది కొంచెం పిల్ల.
లేపి తీసుకొని వస్తుంది.
తీసుకొని వస్తుందా?
నేను చిన్న లేపినా, పిన్నేమో పెద్దమ్మ.
అందుకే లేట్ అయిందా?
నేను చెప్పిన.
అనుకోని రమ్మని చెప్పి.
ఒక ఏడున్నర ఎనిమిది గంటల పూజ చేస్తే పు- కొంచెం ప్రసాదం తిని కొంచెం గ్యాప్ ఇచ్చి అన్నం తింటారు. ఇప్పుడే ప్రసాదం, ఇప్పుడే అన్నం, ఇవన్నీ ఇప్పుడే.
నువ్వు బంద్ బంద్ చేయి, చదువు బంద్ చేయి.
నేను ఇంటికాడనే తిట్టింది, అగడగడ పెడతాడు ఎప్పుడు ఇన్నాను.
అగడగడ కాదు మరి.
ఆగడాగడ తొమ్మిది
ప్రసాదం ఏడు గంటలకు తింటే తొమ్మిది గంటలకు అన్నం తినాలి. ఈ ప్రసాదం ఇప్పుడే, అన్నం ఇప్పుడు. ఇక అన్నం పోదు, ఏం పోదు ఇది తినగానే.
నిన్ననే లేట్ అయిపోయిందని మా మాకు లేట్ అయిపోయిందని చాలా.
ఫ్రెండ్స్, పూజ చేయడం అయితే అయిపోయిందనమాట మొత్తానికి. ఇంకా హారతి అయితే ఇస్తుందనమాట మమ్మీ. మమ్మీ హారతి ఇస్తుంటే చిన్నవాడు గంట కొడుతున్నాడు అనమాట. మంచిగా ప్రసాదాలు అవన్నీ, స్పెషల్ స్పెషల్ వంటకాలు అవన్నీ చేయడం జరిగిందనమాట ఆ రోజైతే. ఆ, ఇంకా ఆ, చిన్నవాడైతే హారతి తీసుకుంటున్నాడు. తర్వాత పెద్దత్తమ్మ హారతి తీసుకుంటుంది. ఆ, తర్వాత వచ్చేసి ఇంకా తమ్ముడు హారతి తీసుకుంటున్నాడు. అట్లనే మా అందరికీ హారతి ఇచ్చిందనమాట మమ్మీ. హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత అక్షింతలు తీసుకొచ్చి అందరికీ వేస్తుందనమాట. ఒక్కరొక్కరిగా అందరికీ అక్షింతలు వేస్తుందనమాట మమ్మీ. దేవుడి దగ్గర ఉన్నాయి తీసుకొచ్చి, ఆ, పెద్దత్తమ్మ అక్షింతలు తీసుకొచ్చి ఇస్తుంటే మమ్మీ అందరికీ వేస్తూ ఉందన్నమాట. ఇంకా తర్వాత అయితే చల్లి ప్రదక్షిణలు చేసుకుంటుందన్నమాట మనసులో కోరిక అనుకొని. ఆ, చుట్టూ ప్రదక్షిణలు ఐదు చేసిన తర్వాత ఇంకా అక్షింతలు దేవుడి దగ్గర వేయడం జరిగిందనమాట కోరిక కోరుకున్న తర్వాత అయితే. ఇంకా అమ్మమ్మ తాత దగ్గరికి అయితే వచ్చిననమాట. తర్వాత ఆ ఆశీర్వాదం తీసుకోవడానికి అమ్మమ్మకి చేతనవ్వదు కాబట్టి ఇంటి వరకు రాలేదని నేను అక్కడే అమ్మమ్మ తాత చేత ఆశీర్వాదం అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చెల్లె నా వెనకాలే వచ్చిందనమాట. అక్క నేను ఫొటోస్ వీడియోస్ తీస్తా అని చెప్పేసి ఇంకా ఆ, వచ్చిందనమాట. ఇంకా అమ్మమ్మ తాతనైతే ఆశీర్వాదం ఇస్తురనమాట. ఇంకా ఆ, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అక్కడ అమ్మమ్మ తాత చేత ఆశీర్వాదం తీసుకోవడం అయితే మంచి అనిపించింది నాకు ఆ రోజు. మా అమ్మమ్మ అయితే వద్దంటున్నా వినకుండా కాలు మొక్కుతా అంటుంది. ఎందుకంటే ఆడపిల్లల కాలు మొక్కాలి అని చెప్పేసి మా అమ్మమ్మ అయితే అంటుంది. నేను వద్దని చెప్పినా వినలేదు.
పైసలు పెట్టినాడు మరి తీసేది. తీసినావా? రైట్.
సరే తాత, మంచిది. అమ్మమ్మ సరేనా? మంచిది, జాగ్రత్త.
ఇది బాగానే చేసిర్రు, ఎట్లా తయారు చేసిర్రా బొమ్మలు.
నేను అదే.
Celebration start friends, birthday celebrations అయితే. నేనైతే కేక్ చూసి షాక్ అయినా అనమాట. వావ్, చాలా బాగుంది కదా అని చెప్పేసి.
ఇంకో లైట్ కూడా వేసేస్తాం ఇక.
సౌండ్ వస్తుంది.
ఆగు, సైడ్ కట్ చేయకురి వాళ్ళ ఫోటో.
ఫ్రిడ్జ్లో అట్నే పెట్టినట్టు నాకు.
నువ్వు అది జరుగు బుజ్జి.
ఫ్రిడ్జ్ లో పెట్టలే, బయట పెట్టింది.
భయమైంది.
అట్లనే వస్తుంది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
నువ్వు ఇట్లా ఓ, నేను పట్టుకుంటున్నాను. పట్టుకోరి ఇద్దరు వారు. అజయ్ నువ్వు, అజయ్ కూడా.
వాళ్ళు ఎక్కువసేపు వస్తుంది.
ఐదైనాయా?
అదే లేట్ అనిపిస్తుంది. ఇది ఇప్పుడే పెట్టింది కాబట్టి.
అక్క శివ తీస్తుంది కేక్ సర్ప్రైజ్ చేయమన్నారు.
అవును, శివ శివ.
అవునా?
కేక్ మీద కొట్టకు ఇక, అంతా కేక్లో పడుతుంది.
మరి ఏం తింటారు అట్లా పడితే?
బంద్ చేయరు, బంద్ చేయరు ఇక. ఇగో ఇటు లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఇటు అనాలి. కేక్లో పడుతుంది. మామే వీడియో ఇట్లా పొడుగు
అయ్యా మా అమ్మకి చూడు, చెవులకు పోతుంది.
అడ్డమే పెట్టాలి అడ్డమే. మళ్ళీ స్టార్ట్
అది ఇప్పుడు అవి కొడతారు.
NIHARIKA vlogs.
Paper shots కొడేటప్పుడు అయితే నేనైతే చున్ని కేక్ మీద పెట్టిన అనమాట.
తీసేయి.
ఎందుకంటే మళ్ళా పేపర్లన్నీ ఏరుకొని కేక్ తినాలంటే అమ్మో మన వల్ల కాదని చెప్పేసి. తమ్ముడు ఎగ్లెస్ కేక్ తీసుకొచ్చిన అనమాట, ఎందుకంటే నవరాత్రులు కాబట్టి తినరు కాబట్టి. కానీ అయినా కేక్ చాలా బాగుంది ఎగ్లెస్ అయినా కానీ.
ఇగో ఇది కట్ చేసినావుగా మామయ్య, అది పెట్టు.
అర్థం పెట్టాలి తర్వాత.
పెద్దమామ పెద్దత్తమ్మ అయితే వచ్చి కేక్ తినిపించారనమాట. ఇంకా తర్వాత చిన్నవానికి పెట్టిన, నాకు ఎక్కువ అయిపోయిందని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా చిన్న మామయ్య చిన్న అత్తమ్మ వచ్చి కేక్ తినిపిస్తున్నారు అనమాట నాకు. ఇంకా నేను కట్ చేసి మా చిన్న మరదలకి పెడదామని చెప్పేసి కేక్ అయితే కట్ చేసిన అనమాట. మా చిన్న మరదలకి జ్వరం వచ్చిందని చెప్పేసి పెద్ద మరదలకి అయితే పెట్టిన. మా పెద్ద మరదలు కూడా నాకు తినిపించింది అనమాట. ఇంకా తర్వాత ఇంకా అక్షింతలు వేస్తా అని చెప్పేసి చిన్న మామయ్య చిన్న అత్తమ్మ అక్షింతలు వేసి ఆశీర్వదించారు. ఈడ మా తమ్ముడు నేనైతే అన్నం తినుకుంటా ముచ్చట పెడుతున్నాను అనమాట. వాడేదో చెప్తా ఉండు నాకు.
సో ఫ్రెండ్స్, ఇలా అయితే బర్త్డే సెలబ్రేషన్స్ ఎట్లెట్లా అయినాయో మీరైతే ఆ వీడియోలో చూసే ఉంటారు కదా. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ చాలా అంటే చాలా విషెస్ వచ్చినాయి అనమాట. అసలు చెప్పలేను అనమాట, అంత హ్యాపీ ఉంది ఈ ఇయర్ అయితే. ఈ ఇయర్ బర్త్డే అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. సో ఇంత హ్యాపీనెస్కి కారణం ఏంది అంటే ఇంకా మన శివ తమ్ముడు అనమాట. ప్రతి ఒక్క వీడియో అయితే ఎడిటింగ్ అసలు వేరే లెవెల్ అనమాట. వీడియో చూస్తున్న కొద్దీ ఇంకా వావ్ అనిపించే కొద్దీ ఇంకా వావ్ ఇంకా వావ్ అట్లా ప్రతి ఒక్క వీడియో అయితే ఏమన్నా ఎడిటింగ్ అంటే ఏమన్నా అట్లా చేసిండు. అండ్ అట్లా నాకు తెలియకుండా సర్ప్రైజ్ కూడా చేసిన అనమాట. ఏంటంటే కేక్ పంపించిన అనమాట, నాకు తెలియకుండా మన తమ్మునితో పంపించి కేక్ కటింగ్. అసలు నాకు తెలియదు కేక్ కట్ చేసే వరకు తమ్ముడు పంపించిండని. అట్లా మళ్ళీ ఇంకొకటి చెట్టు పెట్టినాడు అనమాట ఇవాళ నా బర్త్డే సందర్భంగా. అట్లా వన్ బై వన్ గిఫ్ట్స్ అయితే అసలు నాకు తెలియకుండా నాకు ఇట్లా సర్ప్రైజ్ ప్లాన్ చేసిండు శివ అయితే. And thank you so much. ఇట్లాంటి తమ్ముడు నిజంగా నాకు అలా దేవుడిచ్చిన అనుకుంటా, అంటే గాడ్ గిఫ్ట్ అనుకుంటా నేను. ఇంకా శివ తమ్ముడు అయితే ప్యూర్ హార్ట్, ఎన్ని వర్డ్స్ చెప్పినా తక్కువే అనమాట. కానీ ఇంకా విషెస్ అయితే చాలా అంటే చాలా విషెస్ వచ్చినాయి నాకు ఈ ఇయర్ అయితే. చాలా మంది నన్ను విష్ చేసి బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. అండ్ అట్లనే ఇంకా నన్ను ఫ్యామిలీ కూడా మస్తు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా మంచిగా చేయ అట్లా ఇట్లా ఫ్యామిలీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతున్నాను అనమాట ప్రతి ఒక్కరు. అండ్ ప్రతి ఒక్కరికి thank you so much నా ఫ్యామిలీ వాళ్ళందరికీ. అండ్ బర్త్డే కూడా ఇంత మంచిగా జరిగింది, ఇంత గ్రాండ్గా అంటే ఇంకా ఫ్యామిలీ అండ్ మన శివానే కారణం అనమాట. And thank you so much, thank you.
బర్త్డేకి ముందు అడ్వాన్స్ విషెస్ చెప్తూ మన శివ తమ్ముడు చేసిన ఎడిటింగ్ పిక్స్ అనమాట ఇవన్నీ. చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపించేలాగా ఉన్నాయి కదా, ప్రతి ఒక్కటి వేరే లెవెల్ అనమాట. ఇంకా వీడియోస్ చేసిండు, అట్లనే పిక్స్ ఎడిటింగ్ చేసిండు అడ్వాన్స్ విషెస్ చెప్తూ. ఈ రాఖీ అయితే నేను రాఖీ పండుగ రోజు కట్టిన రాఖీ అనమాట. ఇంకా ఉంచుకున్నాడు శివ ఇప్పటి వరకు రాఖీ పండుగ రోజు కట్టిన రాఖీని. ఈ పిక్స్ అయితే చూస్తున్న కొద్దీ ఇంకా ఇంకా అసలు నా పిక్స్ ఏనా, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నా అనిపిస్తుంది అనమాట. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ పిక్స్ అనమాట ఇవన్నీ. ప్రతి ఒక్కటి కేక్ కటింగ్వి, మమ్మీ డాడీ తినిపించేవి, అక్షింతలు వేసేవి, ఫ్యామిలీ పిక్, తమ్ముడు చెల్లె, బొమ్మర్దులు, అత్తమ్మ మామయ్య, పెద్దత్తమ్మ పెద్ద మామయ్య, చిన్నత్తమ్మ చిన్న మామయ్య అండ్ మా పెద్ద మరదల్, చిన్న మరదల్ అక్షింతలు వేస్తున్నారు మామయ్య అత్తమ్మ, తమ్ముడు కేక్ తినిపిస్తున్నాడు, చెల్లె నేను దిగిన పిక్.
ఫ్రెండ్స్ మీకు ముచ్చట చెప్పాలి, నేను డ్రెస్ అయితే చూస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది, మస్తుంది ఆ డ్రెస్ అయితే. సో ఈ డ్రెస్ అయితే ఇంకా నాకు గిఫ్ట్ చేసింది మన తమ్ముడు అనమాట, నా బ్రదర్ అజయ్ కుమార్. అక్క మంచిగా నువ్వు మంచి డ్రెస్ తీసుకో అని చెప్పేసి వాడు దగ్గరుండి మరి నాకు ఈ డ్రెస్ ఏది కావాలో నువ్వు అది తీసుకో, సో నువ్వు ఎంత అని ఆలోచించుకో అని చెప్పేసి దగ్గరుండి మరి నాకు ఈ డ్రెస్ అయితే వాడు ఈ గిఫ్ట్ అనమాట వాడు ఇప్పించడం జరిగింది. ఎట్లా చెప్పాలో నాకైతే అర్థమవుతుంది అనమాట. ఇక మన తమ్ముడు అజయ్ ఈ డ్రెస్ గిఫ్ట్, అట్లనే సెలబ్రేషన్స్ ఏమో శివ. అండ్ ఇంకా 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 ఇంతకంటే ఇంకా మంచిగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లనే బర్త్డే సెలబ్రేషన్ జరగాలని చెప్పేసి మంచిగా అయితే ఆశీర్వదించారనమాట మన కుటుంబ సభ్యులు అయితే. నన్ను విష్ చేసి బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అండి. నిహారిక వ్లాగ్స్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోదన్నమాట. Please do watch, share and subscribe to Niharika vlogs live videos అండి. Thank you so much, lots of love guys. Live కూడా రావడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది లైవ్ మిస్ అవుతున్నారు, లైవ్కి వచ్చిన వాళ్ళు వీడియోస్ కూడా చూడటం లేదనమాట. ప్రతి ఒక్క వీడియో చూడరు, లైక్ కొట్టరు, కామెంట్ పెట్టండి, ఓకేనా? Thank you.